సూర్యకాంతం తూర్పు గోదావరి జిల్లా కాకినాడ దగ్గరున్న వెంకట కృష్ణరాయపురంలో పంతొమ్మిది వందల ఇరవై నాలుగు అక్టోబర్ ఇరవై ఎనిమిదిన తన తల్లిదండ్రులకు పద్నాలుగో సంతానంగా జన్మించింది. ఆరేళ్ల చిన్న వయసులోనే పాడటం, నాట్యమాడటం నేర్చుకుంది. పెరిగే వయసులో హిందీ సినిమా పోస్టర్లు బాగా ఆకర్షించాయి. ఆ రోజుల్లోని అనేక సాంఘిక చిత్రాల్లో రేలంగి, సూర్యకాంతం, రమణారెడ్డి, సూర్యకాంతం, ఎస్. వి. రంగారావు, సూర్యకాంతం జంటలు, వాళ్ల దృశ్యాలు గుర్తుకు తెచ్చుకుని ఇవాళ కూడా హాయిగా నవ్వుకోవడం కద్దు. కొత్త సినిమా వస్తోంటే అందులో సూర్యకాంతం ఉందా అని ప్రేక్షకులు, తారాగణంలో సూర్యకాంతం ఉన్నట్టేగదా అని సినిమా డిస్ట్రిబ్యూటర్లు ఎదురు చూసేవారు. నటుడు గుమ్మడి వెంకటేశ్వరరావు ఒకసారి టెలివిజన్ ఇంటర్వ్యూలో తాను హాస్యానికి సూర్యకాంతంతో స్వయంగా ఇలా అన్నానని చెప్పాడు. నువ్వు తెలుగు భాషకు చేసిన అన్యాయం ఒకటుంది. సూర్యకాంతం అనే చక్కని పేరు ఇంకెవరూ పెట్టుకోకుండా చేశావు.